హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజైతే ఆవ పెట్టిన చింతకాయ పులిహోర చేసి చూపించబోతున్నాను. ప్రసాదంలా చేసుకున్నా లేకపోతే లంచ్ బాక్స్లోకి చేసుకున్నా సరే రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది తింటున్నప్పుడు కూడా. ముందుగా ఒక చిన్న కప్పు రైస్ని అరగంట పాటు నానబెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని 2-3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా మిరియాలు ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రోలు తీసుకొని చూపించిన విధంగా ఆవాలు అలాగే మిరియాలు మెత్తగా నూరేసుకోండి. ఇలా పచ్చిది వేసుకోవడం వల్ల ఆవాలు మిరియాలు ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టి రైస్ అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్ఫుల్గా. నేను ఇక్కడ కొన్ని చింతకాయలు తీసుకున్నాను, లేదా చింతకాయలు తీసుకొని ఉడికించి దాని నుంచి వచ్చే రసాన్ని ఈ విధంగా సపరేట్గా పక్కన తీసేసుకోండి స్ట్రెయిన్ చేసి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో కొద్దిగా నువ్వుల నూనె యాడ్ చేసుకోండి. పులిహోరకి ఎప్పుడూ కూడా నువ్వుల నూనె వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది మీకు. దీంట్లో నూనె వేడయ్యాక చిటికెడు ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, 2-3 పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, జీడిపప్పు పలుకులు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. పసుపు కూడా కొద్దిగా వేసుకోండి. ఇది ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతకాయ రసం ఏదైతే ఉందో అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చింతకాయ రసం వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి రుచికి సరిపడ ఉప్పు కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోండి. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే చేసుకోండి. ముందుగానే రైస్ కుక్ చేసి ఈ విధంగా పొడి పొడిగా వచ్చేలా కుక్ చేసుకోవాలి. తర్వాత ఈ రైస్ అంతా కూడా అందులోకి వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని ఆవాలు అలాగే మిరియాలు పేస్ట్ ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో అది కూడా ఇందులో యాడ్ చేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. గంట 2 గంటల తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see in the next video.